నీ అవ్వ పొలం నాటేసరాక పొలం నాటేపి పొలం నాటేపి అన్నది, పొలం నాటేపి అన్నది.
నా పని అయిపోయింది అనుకున్నారా?
పొలం నాటేసినాక మందు చల్లాలే మందు చల్లాలే మందు బత్తాల పో అన్నది. మందు బత్తాల పోతే ఆడకు పోయే వరకు ఉన్నాయి అయిపోయినాయి, ఆడకు పోయే వరకు ఉన్నాయి అయిపోయినాయి.
అన్నా నువ్వు అట్లా అనొద్దన్నా.
ఆయనకు పాత పైసలు ఇవ్వాలి, అవి ఇచ్చినాకనే ఇవి కొంటావు అంటాండు. ఇప్పుడు ఈ మందు బత్తాల పైసలు నేను వాడుకున్నానని దానికి తెలిసిందనుకో నన్ను పొట్టు పొట్టు తిడుతుంది, నన్ను పొట్టు పొట్టు తిడుతుంది.
అయ్యా లోపలంతా.
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు పోయి అడిగితే ఏ పాత పైసలు ఇయ్యవారే శంకరి, కొత్త బత్తాలకు వచ్చినావు అని అట్లా అంటాండు. ఇప్పుడు ఏమనాలి? మందు బత్తాలు అయిపోయినాయని చెప్తా. పోయి వచ్చినామంటే పోయి వచ్చినా మందు బత్తాలు లేవు, రేపు వస్తాయట, రేపు వచ్చినాక ఇత్త పో శంకర్ నీకే మోదాలు ఇచ్చిండని చెప్తా. మరి ఏమనాలి? ఆ పోయినసారి మందు బత్తాలు అయ్యి పైసలు తీసుకొని దావత్ చేసుకున్నంటే పొట్టు పొట్టు తిడుతుంది, దావత్ చేసుకున్నంటే పొట్టు పొట్టు తిడుతుంది.
అంటే నువ్వు కూడా సపోర్టింగ్ ఆ సైడే ఇచ్చేస్తున్నావా?
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేను ఆగం ఆగం పోయి అయ్యో పోయి వచ్చిందే రవలి, మందు బత్తాలు అయిపోయినాయట, నిన్న రావద్దా శంకరు గింత లేటుగా వచ్చినామన్నారు. ఎప్పుడు వస్తాయి అంటే రేపు వస్తాయి అని చెప్తా, నమ్ముతుంది. రేపు వస్తాయి అని చెప్తా, నమ్ముతుంది. ఇప్పుడు పుష్కన వాడుకున్నా అనుకో, నీకేం పోయే కాలం వచ్చిందిరా, గా పొలానికి చల్లే మందు బత్తాలు తాగుతారా ఎవరన్నా, పైసలు ఖర్చు పెడతారా, మనం ఆ పంట వండితేనే కదా బుక్కడంత తినేదని పొట్టు పొట్టు తిడుతుంది, పొట్టు పొట్టు తిడుతుంది.
లోపలేం లేదు డొల్లా.
వామ్మో దానికి డౌట్ రాకుండా కవర్ చేస్తా, పైసలు వచ్చినాక మందు బత్తాలు తెస్తా. నీ అవ్వ ఎవరిని అడగాలి? ఇప్పుడు నాట్ల సీజను, ఎవరిని అడిగినా మేమే నాటేసుకున్నాం మందు బత్తాలు చల్లుకుంటాం అంటారు. అయినా ఇప్పుడు అడుగుడు కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏం చేయాలి? ఏం అర్థమైతలేదు. అది ఆయనతో పుష్కన మందు బత్తాలదే అంటే తిరిగి వచ్చినామని అంటదా, లేకపోతే నా మాట నమ్మక మందుల షాప్ కాడికి పోయి ఉన్నాయే లేవా అని చూస్తుందా, ఉన్నాయే లేవా అని చూస్తుందా?
అని చాలా దుర్మార్గమైన కామెంట్, అది కరెక్ట్ కాదు.
ఏ కట్టుకున్న మొగన్ని కదా, గా మాత్రం నా మాట నమ్మపోతే ఎట్లుంటుంది? మా నమ్ముతుంది. అయినా పైసలు ఇచ్చింది కానీ మందు బత్తాలు లేవంట. ఇప్పుడు ఆయన ఏమంటాడు, పాత పైసలు ఇచ్చుకుంటావు అంటాడు. ఇవి ఇచ్చినాక ఇయ్య అంటే అమ్మో గందుకే వేరే షాప్ కాడికి పోయి వేరేటోళ్ళతో తెప్పిస్తా. ఆ రవిగాడు తిరుపతి గాడు ఉన్నాడు కదా, మీకే అవసరం అని ఓ 10 బత్తాలు వేసుకరారంట. గదే పని చేయాలి. లేకపోతే ఈ ఉన్న పైసలు ఇచ్చినామనుకో మొత్తం ఆపుకున్నాడు అనుకో, నాది ఎక్కడ కాని పరిస్థితి అవుతుంది. మందు బత్తాలు లేవంట గంతే. రవలి, ఓ రవలి,
అగో ఏమైంది? మందు బత్తాలు తెమ్మంటే ఊపుకుంటూనే వచ్చినావు.
మందు బత్తాలు ఆడు ఉండద్దా? అందరు నాట్లేసారు, మందు బత్తాలు నిన్ననే అయిపోయినాయట, రేపు రాశంకరి అన్నాడు.
ఏంది మందు బత్తాలు అయిపోయినాయా? పని శాత కాక ఈసోంటి మాటలు మాట్లాడతాను ఏంది? ఈసోంటి మాటలు మాట్లాడతాను ఏంది?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
అగో ఏం మాట్లాడతానవే, నా పనితనం గురించి నీకు తెలియదా? గిన్ని సంవత్సరాల నుంచి చూస్తాను, గా పొలానికి మందు తల్లేదందుకు నేను భయపడతానానే? అవ్వతోడే పెయిన్ అయిపోయినాయట, రేపు సాయంత్రం వస్తాయి శంకరు రాగానే నీకు ఇత్తపో అన్నాడు. 10 బత్తాలకు కూడా పైసలు ఇచ్చినా, 10 బత్తాలకు కూడా పైసలు ఇచ్చినా.
అవునా, నిజమా?
ఓ నలమొక పోడా, బత్తాలు ఇయ్యక ముందుకే పైసలు ఎందుకు ఇచ్చొచ్చినావు?
అగో ముందే పైసలు ఇచ్చొచ్చినావంటానవేందే? 2 రోజుల ముందు ఇస్తేనే మందు బత్తాలు ఇస్తాడు, ఆగుతలేవు. ఇప్పుడు సీజన్ కదా, లారీలు లారీలు లోడ్ వచ్చినా కూడా గిట్ల దించంగానే అట్లా కొంట పోతారు. ఆ షాపులో కూడా ఏదిత్తలేరట, ఆ షాపులో కూడా ఏదిత్తలేరట.
ఇదేంట్రా అయితే?
అయ్యో ఇలా మందు జల్లుడు ఉందేమో అని పొద్దుగానే కూర పువ్వు వండినా, ఇలా అట్టిగానే ఇంటికాడ ఉండుడా ఇక.
అగో అట్టి గుండపోతే ఏం చేస్తావే, నీకు పని కావన్నా? అయితే మన పొలంలోకి పోయి నీ బురద బురద అంటుతుంది కదా, ఇంటికి తీసుకొచ్చి 4 షాంపులు పెట్టి మంచిగా రాకు, మంచిగా రాకు.
పిచ్చి మీకై ఉండాలి, ట్రీట్మెంట్ మాకై ఉండాలి.
మాజాంతి నీ ఎటకారం మాటలు ఏమైనా అంటే చాలు దాన్ని దొరికించుకుంటావు.
నేనన్నా దొరికించుకుంటా గాని నువ్వు దొరికించుకొని దాన్ని గిచ్చి గిచ్చి గావు పడతావు, అర్థమైందా?
ఆ నీ మాటలకేం తక్కువ లేదు గాని రేపు అత్తే ఎల్లుండి చల్లుదాం, అల్లేమో ఉన్నది. నీకు ముచ్చట చెప్తాను, ఇక్కడ కూసో.
ఏమో చిలక నవ్వు నవ్వుతాను, ఏం ముచ్చట్ని?
ఏం లేదే, ఇంట్లో పని లేక అట్టిగానే ఉన్నా కదా, పోయి రంగోలి కొందేపో పెట్టుకుంటే ఎర్రగా వండుతుంది.
ఏంది రంగోలు కొని తెస్తే పెట్టుకుంటే ఎర్రబడుతుందా? ఏడ పెట్టుకుంటావు?
ఏడ పెట్టుకుంటారు నల్లమొక్క కూడా, చేతులకు పెట్టుకుంటారు.
ఆహా, చేతిలో పెట్టుకుంటావా? తెల్లారితే మనం పొలం పల్లికి పోయేటోళ్ళం, రంగోలి కోను బాగా షేపు ఉంటుందా అనే 2-3 గంటలకు ఎక్కువ ఉంటదట కదా, నిజమేనా?
కోన్ అంటే అట్లనే ఉంటది కదా మరి.
మరి కోను పెట్టుకునే బదులు మన ఇంటి వెనక మైలాక్ చెట్టు ఉన్నది కానీ మంచిగా చింతపండు వేసి రోట్ల నూరు పెట్టుకుంటే 2 నెలలైనా పోదు, అయినా వేడి తగ్గుతుంది ఒంట్లా, అర్థమైందా? ఆ రంగోలు కోళ్ళు పెట్టుకున్నాం అనుకో అంత కెమికలు పొట్టు వస్తుంది, గోకుడు పెడుతుంది, గవ్వెందుకే?
దాన్ని ఎప్పుడు తెంపాలి, ఎప్పుడు నూరాలే.
అబ్బా కొడుకు, నీకేం పని లేనే లేదు కానీ మెల్లంగా గిన్నె పట్టుకపోయి అదొకటి ఇదొకటి మంచిగా ఒక్కొక్కటి మంచిగా దువ్వు దువ్వు తత్తది. గింత అయిందనుకో 2 చేతులకు అవుతుంది. ఏమన్నా మిగిలితే నాకు గిట్ల పెట్టు మధ్యలో గిట్ల గిట్ల, నాకు కూడా వేడి బాగున్నది, అది పెట్టుకున్నాను అనుకో సలువ అవుతుంది.
ఇంత తిను, ఇంకా చల్లగా ఉంటావు.
అయ్యో పిసదానా, మైలాకు తింటారు తెలుసా? అయినా మైలాకు తింటే కడుపులో ఎర్రబడుతుందా అనే?
మైలాకేంది మైలాకు, మైదాకు అంటారు గాని.
మైదాకా? అయ్యో నేను మైలాక్ మైలాకే అంట పాడుగాను, నన్ను అందరు అంటారు మైదాకు నువ్వు మైలాక్ మైలాక్ అంటానవేంద్రా అని. నువ్వు తిన్నావా అని నన్ను అంటాను.
ఓ నల్లమొక పొడ, మైదాకు మా తింటారు గాని చేతులకు పెట్టుకుంటే చేతులు ఎర్ర పడతాయి, వేడి కూడా తీసేత్తది. పోయి నువ్వే తెంపుకరాపో మరే.
అవ్వ కొడుకో, ఏదో పోనీ అని ఐడి ఇస్తే నాకే పని చెప్తానవా? రంగోలు కొని పెట్టుకుంటా, అలా కెమికల్ ఉంటది, 2 రోజులు ఉంటది. మన ఇంటి వెనక చెట్టు ఉన్నది కదా, తెంపుకొని పెట్టంటే నాకే పని చెప్తానవా? నాకు వేరే పని ఉన్నది. అయినా నీకు మైలాగా పెట్టుకోవాలని అనిపిస్తుంది కదా, నువ్వు పెట్టుకో, నాకెందుకు చెప్తానవే? నాకు వేరే పనులు ఉండయా?
నీకు అంతగానం ఏం పని ఉన్నది? 3 పూట్ల తింటాను ముడుచుకొని అంటావు, 3 పూట్ల తింటాను ముడుచుకొని అంటావు.
అంటే నాకు పిచ్చా?
అవును, క్లియర్ గా ఉందిగా.
ఎవరన్నా తాగిపిస్తే కోటర తాగత్తావు, ఇంటికి వచ్చి ఆగమాగం చేస్తావు.
అవ్వ పొల్లో, నేను కోటరు దాకా వచ్చి నిన్ను కొట్టినా కొరికిన్నా గిచ్చిన్నా చెప్పే.
అబ్బో, నువ్వు కొరికేదానికంటే కుక్క కొరుకుడే బెటరు. అది కొరికిందనుకో 7 సూదులు వేయించుకోవాలి, నువ్వు కొరికినావనుకో 20 సూదులు వేయించుకోవాలి, 20 సూదులు వేయించుకోవాలి. ఎందుకంటే ఆ కొచ్చగున్నాయి కదా పండ్లు, కనబడని కూడా కనబడాయి.
అంటే నేను కుక్క కంటే అధ్వానమానే? నీ మాటల్లో నాకు బాగా అర్థమైనాయి, నేను నీతో మాట్లాడబో.
ఏ మరి నువ్వెట్లా అంటున్నావే? తాగొచ్చినాక నేను కొరికినా గిచ్చినా అని ఎందుకు అంటున్నావు? నీ పండ్లు బంగారు పండ్లే.
ఒంగోరు కలర్ ఉన్నాయి కదా, కనబడే కనబడే అంటానవా, ఇప్పుడు కనబడతానయా?
అందరికి చూపెట్టిగా పండ్లను.
అయితే కానీ ఏం కూర అయినవే?
ఇంకేం కూర వండుతా? కోడిగుడ్ల పులుసు పెట్టినా. సరే గాని తిన్నాక మైదా తెంపకరా.
అయితే కానీ ఎన్ని కోడిగుడ్లు ఉడకబెట్టివే?
ఆ నువ్వు గిట్లా అంటావానే ఒక కోడిగుడ్డు నేను వేసుకొని తినేసిన కూడా.
ఏంది ఒక్క కోడిగుడ్డు ముందే తిన్నావా?
తిన్నా, ఒకటే ఉన్నది.
అంటే ఇప్పుడు ఒక్కటే ఉన్నది, ఆ ఒక్కటి తింటే సాయంత్రం అట్టి పులుసే నానే.
పులుసుతోటి తినకుంటే ఇంకెట్లా తింటావు?
చీ, అట్టి పులుసు ఎట్లా తినబుద్ధి అవుతుంది పుల్ల పుల్లగా.
తినబుద్ధి కాకుంటే పోయి తెచ్చుకోపో.
అయితే 2 కోడిగుడ్లు తెత్తా, ఉడకబెట్టాలి, వెయ్యకు, కొట్టిపోయి అదే పులుసులా మంచిగుంటది.
ఛీ, గట్లెట్లుంటది అంత.
అరే గమ్మత్తుంటది, నేను చెప్పినట్టు చెయ్యి, నీకు తెలియకపోతే.
ఛీ, గట్ల వండితే అంత నీసు నీసు వాసన వస్తుంది. కావాలంటే ఉల్లిగడ్డలు కోసి ఆమ్లెట్ ఎత్తది తిందు.
ఏంది ఉల్లిగడ్డ కోసి ఆమ్లెట్ ఎత్తావానే?
మా ఎత్త గాని నువ్వు ఇంత అన్నం తిని మైదాకు తెంపుపో, నేను ఇంకా శాంతక్కింటికి పోయేత్తా.
ఎందుకు ముచ్చట పెట్టదు అందుక?
ముచ్చట కాదు, అక్కడ జాకెట్ ఇచ్చిన పోయి పట్టుకత్తా, కుట్టిందో లేదో.
పట్టుకొచ్చుకోపో. సరే సరే, నేను తిని తెంపుతా పో.
తెంపు, కవర్ నిండా తెంపు.
ఎంత తెంపాలే? సరే. అబ్బా, నా సొంటి పిల్ల ఉండాలి. అది జాకెట్ కుట్టించుకొచ్చుకుంటుందట, నేను అన్నం తిని మైదాకు తెంపన్నట. నేను మైదాకు ఎందుకు తెంపుతానే, నువ్వు వచ్చే వరకు నేను వేరే చేస్తా పో. ముందైతే కడుపులో ఇంత అన్నం వేసుకుంటా పోతాను. అబ్బా తెలివి కల్లది, నేను 2 గుడ్లు వేయడం మింగుతానని ముందే చదువుకున్నది.
అబ్బబ్బబ్బబ్బా, ఈ కూరగాయలు ఒక్కటి దక్కనిత్తలేరు. ఏమన్నా అంటే పాలోళ్ళే. నీ అవ
ఏంటి తెలియక అడుగుతున్నాను.
నాలుగే కాయలు ఉన్నాయి, ఇంతవరకు మేమన్నా అనుకోపోతుంది. ఆగో ఇంకా కోతిమీర అనుకుందా అంటే కోతిమీర ఎక్కువ వేరు. ఇగో ఈ వంకాయ ఉన్నది, ఇగో ఒక్కటే వంకాయ ఉన్నది, పొడుగు వంకాయ అయిపో. ఛీ నీ అవ్వ, ఆ టమాటాలు లేవు, అగో కాకరకాయ లేకపాయే, ఆ కొత్తిమీర లేదు, పాలకూర తెంపకపోయారు. మేమన్నా ఒక్క రోజు అన్న అనుకోపోతుంది.
ఇదో బతుక చెప్పండి.
గోవింద హరి గోవింద
ఇంతంత పొరికేసి పోదామంటే మేము లంగలమా దొంగలమా అని బాగా మాట్లాడతారు.
గోవింద హరి గోవింద వే.
ఇటు వచ్చినావు బావా?
ఇంటికాడ ఒక్కనే ఉన్నా, నువ్వేం చేస్తానవని వచ్చిన. అయితమే గాని పొలానికి మందు చల్లి రారా.
నిన్ననే పొలానికి మందులు అయిపోయింది బావా. మీ చెల్లె కూర అంట అంటే కూరగాయలు తెంపుతానా.
అయ్యో ఇంకా చెల్ల కూర అండలేదు ఆరా బామ్మారిది. మీ అక్క కోడిగుడ్డ పులుసు పెట్టింది, కడుపు నిండది, నీటికి వచ్చిన. అయితే గాని ఒకసారి మా ఇంటికి వస్తావారా?
మీ ఇంటికి ఎందుకు బావా?
అరే చెప్తేనే అత్తవారా బామ్మారిది, లేకపోతే రావా?
ఏ అత్తగాని ఏం పని అంటన్నా.
అరే నువ్వు రారా, సర్ప్రైజ్ ఇత్తా.
అయితే కూరగాయలు మీ చెల్లెకి ఇచ్చేస్తా పో.
సరే మరి చెప్పనురా, పోతానా?
సరే పోయిరా.
తిరుపతి, ఓ తిరుపతి, ఏమిరో నీకోసం వస్తే సూటు బూటేసి ఎటు పోతానావు?
ఏం లేదురా శంకరి, కర్మారు పోదామని తయారైనా. నాతో నీకేం పనిరా గిట్లా వచ్చినావు?
గిట్ల రాకపోతే గట్ల రావన్నారా? నీతోటి పని పడ్డది, ఒకసారి మా ఇంటికి రా, అది నీ మంచికేరా. నువ్వు మా ఇంటికి వచ్చినావనుకో నీకు సర్ప్రైజ్ ఇత్తా.
నీ సర్ప్రైజ్ వద్దు సర్పద్ర బాబు, నాకు కరీంనగర్లో పని ఉన్నది, నన్ను పోనీరా.
అరే తిరుపతి, నువ్వు వస్తే నీకు మంచి జరుగుతుంది. మళ్ళా మిస్ అయినావనుకో, అయ్యో నేను ఆ రోజు ఎందుకు కరీంనగర్ పోయినా అని బాధపడతావురా.
నువ్వు అంతగానో అంటున్నావు కదరా, అత్తునప్ప ఈ మోటార్ బంద్ చేసి అత్తపా.
సరే లేట్ చేయకురా.
ఇప్పుడు అత్త
ఇంకో ఆయన్ని కూడా తీసుకురా, నరేష్ను.
నరేష్ అన్న తీసుకొత్తపా.
సరే.
అవురా రావి, శంకర్ గారు మా ఇంటికి రమ్మన్నాడు ఎందుకురా?
అవునే, నేను కూడా అడిగిన శంకర్ బావ ఎందుకే ఇంటికంటే నువ్వు రారా ఒక సర్ప్రైజ్ అన్నాడు. ఏవో సర్ప్రైజ్ చూద్దాం పారి.
చూద్దాంపా.
ఆగో ఈ అవలగాళ్ళు ఇంకా అత్తలేరేంది? మరి ఇంటికి పోయి చెప్పిన, అలా వచ్చినాక అలా నాటాడిత్తా, ఇక నేను చెప్పింది తింటారు. సర్ప్రైజ్ ఇస్తా అన్న కదా, వచ్చినాక నన్ను పిచ్చోడు అనుకుంటారో, ఏ మంచి పని చేసిన అనుకుంటారో. రాని ఇది ఆగుతలేదు పడగాను. అబ్బో ఇంత పిండిగెల్లా మొక్కలు మీద పడుతుంది. ఆగే బో, ఇట్లా పెడితే సప్పుడు మంచిగా అత్తలేదు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
హలో, ఏమైందిరా గుండోడా? ఆ పొడుగు ముక్కు సురేష్ గారు అత్తానా? నలుగురా? రారి అత్తారట.
అగో తిరుపతి అన్న, ఈ శంకర్ బాబు ఇంటికి రమ్మని సర్ప్రైజ్ ఇస్తా అన్నాడు. అంత సప్పుడు చేసుకుంటా పిస పిస చేస్తాను ఏందే?
పా చూద్దాం పా అంట. ఒరే శంకరి, సర్ప్రైజ్ ఇస్తానికి సప్పుడు పెట్టుకున్నావేంద్ర ముందట?
అవునే బావా, ఏదో అర్జెంట్ ఉంది రారా బామ్మ అన్ను. ఇదే నాన్న నీ సప్పుడు చేసుడు.
మీరు దగ్గర రారా, ఇట్లా నిలబడురి, చేతులు కట్టుకోరి.
వచ్చినాం. ఏ
అరే నేను చెప్పినట్టు తింటే మీరు మంచిగా బాగుపడతారు. ఈ మధ్యలో ఒక పాట ట్రెండింగ్ అయి చూసిన వారా? అది అది అంటే కోత్తం, కోత్తం అంటే గుర్తుకొచ్చిందిరా. కొయ్యారా కొయ్ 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 కొయ్, కొయ్యారా కొయ్ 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 కొయ్, నువ్వు చేప కొత్తవా కొయ్ కొయ్, నువ్వు కొన్ని కొత్తవా కొయ్ కొయ్, నువ్వు చేప కొత్తవా కొయ్ కొయ్, నువ్వు కొన్ని కొత్తవా కొయ్ కొయ్, కొయ్యారే కొయ్యా కొయ్ కొయ్.
కొయ్యారే కొయ్ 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 కొయ్, నువ్వు కొయ్ కొయ్, నువ్వు కొయ్ కొయ్, నువ్వు కొని వస్తావా కొయ్ కొయ్,
చప్పట్లు కొట్టురా. కొయ్యారా కొయ్యా కొయ్ కొయ్. నువ్వెందుకురా నవ్వుతారు? జోక్ అనిపిస్తుందా? చప్పట్లు కొట్టు.
రెండు కట్టవురా, రెండు ఉండాలి.
కొయ్యారే కొయ్యి కొయ్, కొయ్యారా కొయ్ కొయ్ కొయ్.
కొయ్యారే కొయ్ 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 కొయ్,
నువ్వు చేప కొత్తవా, నువ్వు కొన్ని కొత్తవా, నువ్వు మటన్ కొత్తవా, నువ్వు గొర్రె కొత్తవా, చల్ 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 చల్.
కొన్ని కొత్తవా
కొయ్యారా కొయ్యారే కొయ్ కొయ్, కొయ్యారే కొయ్యారే కొయ్ కొయ్.
కొయ్యారే కొయ్ కొయ్ కొయ్యారే కొయ్ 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 కొయ్.
నోట్లో ఏమన్నా పెట్టుకున్నారా? గట్టి కలతలేదు.
అందరూ పాడుతున్నాం, వినపడలేదు.
కొయ్యారే కొయ్ కొయ్ కొయ్
గట్టిగానే కొయ్యారే కొయ్ కొయ్ కొయ్.
కొయ్ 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 కొయ్
నువ్వు మేక నువ్వు కొత్తవా కొయ్ కొయ్ కొయ్, నువ్వు కొన్ని కొత్తవా కొయ్ కొయ్
కొయ్, కొత్తవా
కొయ్ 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 కొయ్యారే కొయ్ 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 కొయ్యారే కొయ్యారే కొయ్ కొయ్
కొయ్. కొయ్యారా కొయ్యారా కొయ్, అరే కొయ్యారే కొయ్యారా కొయ్ కొయ్. ఇట్లా చేతులు పట్టుకొని నేను అంట, నేను కొయ్యారా కొయ్య అంటే మీరు కూర్చోవాలి, లేవాలి, అర్థమైందారా? కొయ్యారా కొయ్యారా కొయ్ కొయ్,
కొయ్యారే కొయ్యారే
కొయ్యారే కొయ్ కొయ్
నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
కొయ్యారే కొయ్ కొయ్
కొయ్యారే కొయ్యారే కొయ్ కొయ్.
కొయ్యారా కొయ్యారా ఇంకో దాప ఇంకోసారి అనేది ఉంటే ఏదో అనేటట్టున్నారా. ఇట్లా లైన్ గా నిలబడు రే.
జరుగురా.
ఎట్లున్నదిరా పాట?
ఏ మస్తున్నది మస్తున్నది.
సూపర్ ఉన్నదే. మరి సర్ప్రైజ్ ఇచ్చిందా లేదా?
ఇది సర్ప్రైజా?
ఇచ్చినావు ఇచ్చినావు.
మీరు బాగా నవ్వుతా నవ్వుతుందారా పాట పాడతా అంటే.
నువ్వు ఇచ్చే సర్ప్రైజ్.
లాస్ట్ ఫినిషింగ్ కొయ్యారా కొయ్యారా కొయ్ కొయ్ అనుర్రా.
కొయ్యారే కొయ్యారే
కొయ్యారే కొయ్యారే కొయ్ కొయ్
నువ్వు మేక కొత్తవా, నువ్వు కొన్ని కొత్తవా, నువ్వు చేప కొత్తవా, నువ్వు కొంగను కొత్తవా?
కొయ్యారే కొయ్యారే కొయ్ కొయ్ కొయ్యారే కొయ్యారే కొయ్ కొయ్.
అరే
అగో ఈ నల్లమొక్క పొనికైనా పిసలేసింది ఏంది? దోస్తులను పిలుచుకొచ్చి కొయ్యారు కొయ్యి కొయ్యని కూడా పాట పాడతాండు. ఏమైంది ఈయనకు? ఆ నల్లమొక్క పొడా, నేను అచ్చలోపు మైదా వేంపి పెట్టంటే కొయ్యారు కొయ్యి కొయ్యని పాట పాడుకుంటా ఇలా పిలుచుకొచ్చినా? ఇలా ఎందుకు పిలిచినావు?
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అరే తమ్ముడు, నీకేడో పని లేదా రా? ఈ దిక్కు వల్ల మాటలు పట్టుకుని వస్తావరా ఈడికి?
అయ్యో అక్క, ఇంటికి రారి సర్ప్రైజ్ ఉందంటే మేము వచ్చినాం. వచ్చిన తర్వాత దాంతో కొట్టుకుంటా అంత పిస పిస చేస్తాడు.
ఓ పిస బాడకావు, ఏం మాట్లాడతానవరా? నేనేమన్నా పిసోని అనుకుంటానా? పిస పిస అయ్యా, ఏదో మీరు ఎంజాయ్ చేస్తారని పాట పాడతానా? అయినా నేను కొట్టుకుంటా మరి మీరెందుకు ఎగురుతారా?
మాసాలు గంతి అన్న, నువ్వు కూడా గిన్న మాటలు పట్టుకుని వస్తావే.
ఏదో సర్ప్రైజ్ అన్నాడు కదా, వానికి చెప్పినట్టు నాకు చెప్తే దావత్ ఇస్తాడు కావచ్చు సాటుకు అనుకున్నా. నువ్వు రాకముందు గీసప్పుడు చేస్తాడా నాకేమెరక.
ఈయన ముఖానికి ఏం సర్ప్రైజ్ చేస్తుంది? ఈయనకు ఏం సర్ప్రైజ్ ఉందని రమ్మని వీళ్ళందరినీ.
నువ్వు ముచ్చట పెట్టేందుకు పోయినావు కదా, నాకు టైం పాస్ అయితే అని నేను పిలిచిన.
రేయ్, సిటీలో ఉన్న మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
ఓ అన్న, ఇంకో తాప ఈయన మాటలు పట్టుకొని వచ్చారు, పోర్రిగా ఇక్కడ నుంచి.
ఈ మాటలు పట్టుకొని ఇంకా వస్తావా?
బావా
బుద్ధి వచ్చింది.
కొయ్యారే కొయ్ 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 కొయ్యారే కొయ్.
నిన్ను కొయ్యలేదు గీయలేదు, ఇంకో తప్ప ఈ పాట పాడినావు అనుకో నిన్ను కొత్త చెప్తానా.
ఏంది కోత్తవా? వామ్మో, నువ్వు కోసిన కోత్తవే, నిన్ను నమ్మరాదు.
ఆ గట్ల దారికి రా, పోయి మైరా తెంపుపా.
ఏ నేను తెంపా ఒక్కడిని.
నేను కూడా వత్తపా.
గట్టండవు మంచిగున్నది, తెంపుదాంపా.
అబ్బో పాడుగాను.
Hi friends,
Welcome to Palle Shekar comedy. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో కోసం మా ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి.
Please subscribe this channel. Bye.